కీర్తనలు తొంభై నాలుగవ అధ్యాయం పదమూడవ వాక్యాన్ని చూడండి.
భక్తిహీనులకు గుంట త్రవ్వబడు వరకు నీతిమంతుల కష్ట దినములను పోగొట్టి
నీతిమంతుల కష్ట దినాలు పోగొట్టి
వారికి నెమ్మది కలుగజేయుదువు.
దేవుడు వారికి నెమ్మది కలగజేస్తాడు. కష్టాలు ఉన్న ప్రతివారు గమనించండి, వాళ్ళకి ఏ గుణం ఉండాలంటే మంచి లక్షణం, నీతిమంతుని లక్షణం కావాలి. వాస్తవానికి మనిషికి ఏదైనా కష్టం వస్తే, ఈ కష్టంలో నాకు కనీసం కొంచెం డబ్బులుంటే ఈ కష్టం తీరిపోద్ది కదా అనుకోవచ్చు. ఒకవేళ కష్టం వచ్చినప్పుడు కాస్త నా రక్త సంబంధం నన్ను ఆదుకుంటే కనుక ఈ కష్టం తొలగిపోద్ది కదా అనుకోవచ్చు. ఒకవేళ పలానా కష్టం ఉందనుకో, నాకు ఇరుగు పొరుగు సహాయం చేస్తే నా కట్టం కష్టం పోద్ది కదా అనుకోవచ్చు. కానీ కష్టంలో ఉన్న వాడికి ఒక మంచి లక్షణం ఉండాలి, లేక ఒక మంచి గుణం ఉండాలి. ఏంటి ఆ గుణం అంటే, నీతిమంతునికి కష్ట దినాలు పోగొట్టి వారికి దేవుడు ఏమిస్తాడంటే నెమ్మదిని ఇస్తాడు. ఆమేన్. నెమ్మది నెమ్మది ఉంటే కాస్త ముద్దన్నం తిన్నా ఒంటుకు పడుతుంది. నెమ్మది ఉంటే పడుకున్న మంచి నిద్ర వస్తుంది. నెమ్మది ఉంటే అనుకున్న పని ఏదైనా చేయగలుగుతాం. నెమ్మది ఉంటే ఇరుగుపొరుగు వారితో కూడా చక్కగా మాట్లాడగలుగుతాం, ఇంట్లో వాళ్ళతో కూడా చక్కగా మాట్లాడుతాం. మన ముఖం ముఖం ఏడుస్తూ ఉండదు, కానీ ఒక ప్రశాంతంగా సమాధానంగా నవ్వుతూ ఉండేటట్లుగా దేవుడు చేస్తాడు. అదే నెమ్మది లేకపోతే కనుక మాట్లాడతామా? నెమ్మది లేకపోతే పడుకుంటే నిద్ర వస్తుందా? నెమ్మది లేకుండా తింటే వంట పడుతుందా? నెమ్మది లేకుండా తాగితే దాహం తీర్చబడుతుందా? తీర్చబడదు. కానీ నీతిమంతుల కష్ట దినాలు పోగొట్టి దేవుడు వారికి నెమ్మదినిచ్చే దేవుడు. వాక్యం చెప్తుంది, ఒక్కడు నీతిమంతుడు లేరు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. కానీ నీతిమంతుడు ఎవరు అంటే మన ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన రక్తం వల్ల ప్రతి పాపి కూడా ఏమవుతారంటే నీతిమంతుడుగా మార్చబడతారు. ఆయన రక్తం మనిషిని పాపంలోంచి శాపంలో విడిపించి అదిగో ఒక నీతిమంతునిగా మార్చేదే ప్రభువైన యేసుక్రీస్తు రక్తం. ఒక వ్యక్తి పాపంలోంచి విడుదల పొంది నీతిమంతుడిగా మారి ఆ నీతిమంతుడిలో ఒక మంచి లక్షణం ఉంటుంది. చూద్దాం, రోమాపత్రిక ఒకటవ అధ్యాయం పదిహేడో వాక్యం. నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవిస్తాడు అంతే. ఇప్పుడు చాలామంది ఇప్పుడు ఒక ఉద్యోగం చేస్తున్నారు అనుకోండి, వాళ్ళకి ఇరవై వేలు ముప్పై వేలు నలభై వేలు వస్తాయి. వాళ్ళ మనసు ఏమ ఏం దేని మీద ఉంటుందంటే, సరే ఈ నెలలో ఇరవై వేలు వస్తాయి కదా, దేనికో దానికి ఉపయోగించుకోవచ్చులే, ఈ నెలలో ముప్పై వేలు వస్తాయి కదా, కొంచెం ఆ పని చేద్దాం ఈ పని చేద్దాము, లేకపోతే ఈ అప్పు తీర్చుకుందాం అనుకుంటారు. మరి అదే నీతిమంతుడుగా ఉంటే ఉండే లక్షణం ఎలా ఉంటుందంటే విశ్వాసం. అంటే ఒకవేళ డబ్బు ఉంటే కనుక వాళ్ళ మనసు దేని మీదకి వెళ్ళిపోతుంది అంటే డబ్బు మీదకి వెళ్ళిపోద్ది. ఒకవేళ వాళ్ళకి స్నేహితులు ఉంటే కనుక వాళ్ళ మనసు దేని మీదకి వెళ్ళిపోద్ది? స్నేహితుల మీదకి వెళ్ళిపోద్ది. వాళ్ళకి ఎవరన్నా ఒకవేళ అధికారులు పరిచయం ఉంటే కనుక వాళ్ళ మనసు అధికారుల మీదకి వెళ్ళిపోద్ది. కానీ నీతిమంతుడికి ఒక లక్షణం ఉంటుంది, ఏంటంటే విశ్వాసం. విశ్వాసము ద్వారాగా మనకేం తొలగిపోతాయంటే మన కష్ట దినాలు తొలగిపోయి దేవుడు మనకు నెమ్మదిని ఇస్తాడు. విశ్వాసం అనేది దేవుని బిడ్డలకి అది చాలా విలువైంది. కొంతమంది జీవితంలో వాళ్ళకు పేరుకు మాత్రమే విశ్వాసం, కానీ వారికి విశ్వాస జీవితం అనేది కనపడదు. వాళ్ళు ఏం కనపడుతుందంటే వారు నోరు తెరిచి మాట్లాడితే ఎప్పుడు కూడా అవిశ్వాసమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు. నా ప్రార్థన దేవుడు ఆలకిస్తాడా? నా ప్రార్థనకి కార్యాలు జరుగుతాయా? అసలు దేవుడు ఉన్నాడా? ఉంటే నన్ను ఎందుకలా వదిలిపెట్టేస్తాడు? ఇటువంటి మాటలన్నీ వచ్చేది ఎవరి నోటంటే అవిశ్వాసపు నోటే. విశ్వాసపు నోటి మాటలు రావు. అందుకే దేవుని బిడ్డలైన మనకి మన కష్టాలు పోవడానికి మంత్రం ఏంటి చెప్పండి? మంత్రాలకి చింతకాయలు రాలుతాయి అంటారు. ఆ మంత్రాలుగా నేను చెప్పేది. మన జీవితంలో ఏముండాలి చెప్పండి? విశ్వాసం. అంటే ఓ మాటలో చెప్పాలంటే నా దేవుడు నాకు చేస్తాడంతే, నాకు చేయకపోతే ఎవరు చేస్తాడైనా నాకు చేస్తాడంతే. అందుకనే చూడండి, ప్రభుని యేసుక్రీస్తు దగ్గరికి ఒక తల్లి వచ్చి, అయ్యా నా కూతురికి దెయ్యం పట్టింది, కొంచెం నువ్వు ప్రార్థన చేస్తే ఆమె పట్టిన దెయ్యం తొలగిపోద్ది, నా కూతుర్ని నిదానంగా ఇంటికి తీసుకెళ్తాను అని ఆ తల్లి చెప్తే, ప్రభు అంటారు, నా పిల్లలు తినే రొట్టె కుక్క పిల్లకి వేయటం యుక్తం కాదు అంటాడు ఆయన. అప్పుడు ఆమె ఏమనాలి? ఇలా మాట్లాడు, కొంచెం రఫ్గా మాట్లాడాలి, లాంగ్వేజ్ కొంచెం రఫ్గా మార్చాలి. గతి లేదనుకుంటున్నావా నాకు? ఏదో నువ్వు బోధకుడు అని, నువ్వు దేవుని సేవకుడు అని నా కూతురు నీ దగ్గర తీసుకొచ్చి చిన్న ప్రార్థన చేయమంటే నా కూతుర్ని కుక్క పిల్లతో పోలుస్తావు నువ్వు. నేనే ఇంత నేనే కని పెంచాను, ఇంతవరకు నా పిల్లని బంగారం అని పిలిచాను, కానీ కుక్క పిల్లని ఎప్పుడు అనలేదు, కుక్క పిల్ల అంటావా అని యేసుక్రీస్తు మీద తిరగబడాలా వద్దామే చెప్పండి? తిరగబడాలా వద్దా? కడుపు మండినోడికి ఎలా ఉంటుంది చెప్పండి?
అవమానం ఎదురైనోడికి ఎలా ఉంటుంది చెప్పండి? బాధ కలుగుతుంది లేదా? కానీ ఆమె విశ్వాసం ఏంటంటే ఆయన మాటలు పట్టించుకోలేదు. కానీ ఆమె అంటది, అయ్యా నిజమే కదా, ఒక యజమానుడు ఉన్నాడు, ఆ డైనింగ్ టేబుల్ కూడా భోజనం చేసేటప్పుడు ఓ రొట్టు ముక్క కింద పడితే మరి కుక్క పిల్ల తింటుంది కదా, మరి నా పిల్ల కుక్క పిల్ల అనుకుంది, నా పిల్ల కుక్క పిల్ల అనుకుంది. యేసుక్రీస్తు అంటాడు, అమ్మో ఇంతటి విశ్వాసం నేను ఎవరిలోనూ చూడలేదు. ఆమేన్. అంటే ప్రభుని యేసుక్రీస్తు ఎవరో తెలుసా? ఆమెని కావాలి అనలేదు, ఆమెని పరీక్షించడానికి దేవుడు మాట్లాడారు అక్కడ. అంటే ఒక మాట అంటే పడుతుందా లేదా అని. కొన్నిసార్లు మన జీవితాల్లో మన విశ్వాసానికి పరీక్ష వచ్చినప్పుడు ఆ పరీక్షలో మనం నిలబడాలి కానీ సతికిలబడి కూర్చోకూడదు. చూడండి, అబ్రాహాము జీవితంలో ఒక పరీక్ష వచ్చింది. కన్న కొడుకుని ఇమ్మని అడిగితే దానికి ఆయన రాజీ పడలేదు. బలిపీఠం కట్టి ఏమంటే కత్తి పైకి ఎత్తాడు. అప్పుడు దేవుడు అంటాడు, నీలంటూ నేను ఎక్కడ చూడలేదయ్యా అని. అందుకనే అతని విశ్వాసాన్ని బట్టి దేవుడు ఏం చేశాడంటే పొదలో ఒక గొర్రె పిల్ల ఉంచాడు. అదిగో నీ కుమారుడికి మారుగా ఆ పొదలో గొర్రె పిల్ల ఉంది, దాన్ని తీసుకొచ్చి బలి అర్పించమన్నాడు. ఆమేన్. అంతకుముందు ఏమన్నాడు కొడుకు అడుగుతుంటే, నానా కత్తి కట్టెలు నిప్పు రెడీగా ఉన్నాయి, వధించడానికి గొర్రె పిల్ల లేదు నాన్న అంటే అబ్రహాం ఏం చెప్పారు? దేవుడే చెప్పండి, ఏమన్నాడు ఆయన? దేవుడే చూసుకుంటాడన్నాడు. అది కాదు నాన్న, కత్తి ఉంది, కట్టెలు ఉన్నాయి, నిప్పు ఉంది, వధించడానికి గొర్రె పిల్ల కావాలిగా. ఇంట్లో గ్యాస్ స్టవ్ ఉంది, చెప్పండి, అది అది కూడా ఉంది, అగ్గిపెట్టి కూడా ఉంది, మరి బియ్యం లేవుగా, కందిపప్పు లేదుగా, నూనె లేదుగా, ఖర్చులు డబ్బులు లేవుగా అని అంటే ఈ తండ్రి అంటున్నాడు, దేవుడే, చెప్పండి చెప్పండి మీ నోటి చెప్పండి, దేవుడే దేవుడే అంటే నీతిమంతుడు ఎవరంటే విశ్వాసంగా మూలంగా బ్రతికేవాడే నీతిమంతుడు. ఆ నీతిమంతుడికి దేవుడు ఏం చేస్తాడంటే కష్ట దినాలు తొలగించి దేవుడు నెమ్మదినిస్తాడు. ఆమేన్. అందుకని అనుమానం అనేది మన జీవితంలో కార్యాలు చేయదు, కానీ విశ్వాసం అనేది మన జీవితంలో నెమ్మదిని అనుగ్రహించేవాడు ఆయన. అందుకని కష్టాల్లో ప్రార్థించే వ్యక్తి ఎలా ఉండాలంటే నీతిమంతుడుగా ఉన్న వ్యక్తి విశ్వాసంతో ఉండాలి, విశ్వాసాన్ని కాపాడుకోవాలి. సాతాను వచ్చి మన విశ్వాసాన్ని పాడు చేయడానికి వాడు ప్రయత్నం చేస్తాడు. మనుషుల్లోకి వస్తాడు, వాళ్ళలోకి వచ్చి వీళ్ళలోకి వచ్చి నీ విశ్వాసాన్ని గలిబిలి చేస్తాడు, నీ విశ్వాసంలో బలహీనపరిచేటట్లుగా మాట్లాడతాడు. ఏముందమ్మా ఏమి లేదు అన్నట్టుగా మాట్లాడతాడు. ఎప్పుడు కూడా నీతిమంతుడు విశ్వాసం మూలంగానే, విశ్వాసం మూలంగానే అంటే విశ్వాసమే మూలం.
చెప్పండి, విశ్వాసమే మూలం. అంటే విశ్వాసం మూలంగా కష్ట దినాలు పోగొట్టే దేవుడు. అలాగా మీ పట్ల దేవుడు చేయునుగాక. ఆమేన్.